సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి కొన్ని అప్డేట్స్ అయితే తాజాగా వస్తూ ఉన్నాయి. ఇక్కడ గోల్డ్ డిమానిటైజేషన్ స్కీమ్ అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. అయితే ఈ స్కీమ్ ఏంటంటే, ఇక్కడ మనం ఇండియాలో బంగారాన్ని ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ బంగారాన్ని కొనుగోలు చేయకుండా డిజిటల్ గోల్డ్ కూడా కొనుగోలు చేసే విధంగా మనకైతే స్కీమ్ ఉంటుంది. మీకు సింపుల్గా చదివి వినిపిస్తుంది చూడండి. బంగారంపై ఆన్లైన్లో పెట్టుబడులు పెట్టేందుకు ప్రధానమంత్రి narendramodi నేతృత్వంలో ప్రభుత్వం రెండు వేల పదిహేనులో సావరిన్ గోల్డ్ బాండ్ పథకం తెచ్చిందనమాట. ఇక్కడ కనీసం గ్రాము నుంచి గోల్డ్ కొనుగోలు చేయొచ్చు. ఒక గ్రామును ఒక యూనిట్గా పరిగణిస్తారు. భౌతికంగా బంగారం కొనుగోళ్లను తగ్గించాలన్న లక్ష్యంతో ఇన్వెస్టర్లకు మెరుగైన రిటర్న్స్ వస్తాయన్న ఉద్దేశంతో దీనిని తీసుకొచ్చిందనమాట. దీంతో అనతి కాలంలో మంచి ఆదరణ లభించింది. ఇక్కడ మా ఇక్కడ ముందుగా బంగారం ధర గ్రాముకు ఇంత చొప్పున ప్రకటిస్తారనమాట. దీనినే ఇష్యూ ప్రైస్ అంటారు. సబ్స్క్రిప్షన్తో తేదీలని ప్రకటిస్తారు. ఆ సమయంలో బాండ్లు కొనుగోలు చేయాలి. ఇక్కడ సబ్స్క్రిప్షన్ తేదీకి మూడు రోజుల ముందుటి సగటు ధరను పరిగణలోకి తీసుకుంటారు. ఇటు వ్యక్తులకు పోతే అటు హిందూ అవిభాజ్య కుటుంబాలకు గరిష్టంగా నాలుగు కిలోల వరకు గోల్డ్ బాండ్లు కొనుగోలు చేయవచ్చు. ట్రస్టులు వంటివైతే ఇరవై కిలోల వరకు కొనుగోలు చేసేందుకు ఛాన్స్ ఉంటుంది. ఇక గోల్డ్ బాండ్ల కాల పరిమితి ఎనిమిది సంవత్సరాలుగా ఉందన్నమాట. సో అయితే కావాలనుకుంటే ఐదేళ్ల తర్వాత ముందస్తుగా ఉపసంహరించుకోవచ్చు. ఇక్కడ బంగారం ధర పెరిగిన దానికి అనుగుణంగా మీకు రిటర్న్స్ అయితే వస్తాయి. ఇంకా కేంద్ర ప్రభుత్వం వడ్డీ కూడా చెల్లిస్తుంది. కేంద్ర ప్రభుత్వం తరపున Reserve Bank of India gold బాండ్లు జారీ చేస్తుంది అనమాట. ఈ క్రమంలోనే తాజాగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సిరీస్కు ఎక్స్కు సంబంధించినటువంటి గోల్డ్ బాండ్ ప్రీమెచ్యూరిటీ రిడెంప్షన్ ప్రైజ్ను ప్రకటించింది. ఇక్కడ రిడెంప్షన్ ధరకు ఏకంగా ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు అని వెల్లడించింది అనమాట. ఇవాళతో మార్చి పదకొండు ఐదేళ్లు పూర్తయిన నేపథ్యంలో ధర ప్రకటించింది. దీనికి ముందు మూడు రోజులు అంటే శని ఆదివారాలు మినహా సగటు ధర మార్చి ఆరు ఏడు పది ఆధారంగా దీనిని నిర్ణయించింది. ఇండియాలో బిలియన్ జ్యువెలరీ అసోసియేషన్ అయితే ఇప్పట్లో అంటే ఐదేళ్ల కిందట ఇష్యూ ధర చూస్తే కేవలం నాలుగు వేల రెండు వందల అరవైగానే ఉంది. అంటే ఇక్కడ ఐదు సంవత్సరాల కిందట ఇష్యూ ప్రైస్ చూస్తే నాలుగు వేల రెండు వందల అరవై రూపాయలుగా ఉందన్నమాట. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎనిమిది వేలకు మారిపోయింది, పెరిగిపోయింది అనమాట. ఆ రోజు మనకు మీరు బంగారాన్ని కొనుగోలు చేసినట్లయితే ఈ రోజుకి బంగారం వాటి యొక్క రేట్లు పెరిగిపోయింది అనమాట. ఇక్కడ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ ఎలా ఉన్నాయి లెక్కిద్దాం. సబ్స్క్రిప్షన్ సమయంలో లక్ష పెట్టుబడి పెట్టినట్లయితే ఈరోజు ఆ రోజు ఇష్యూ ప్రైజు నాలుగు వేలుగా ఉంది. అయితే ఇప్పుడు ఇష్యూ ప్రైస్ వచ్చి మనకి ఎనిమిది వేలుగా ఉంది కాబట్టి దాదాపు మనకి దాన్ని చూసుకున్నట్టయితే రెండు లక్షలకి పైబడే మనకి డబ్బులు వచ్చే అవకాశం ఉండేదన్నమాట. అంటే మీరు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈరోజు అది టూ ల్యాక్స్ అయి ఉండేది. సో ఇక్కడ లక్ష పెట్టుబడిపై అదనంగా మరో వన్ పర్సెంట్ లక్ష వన్ పర్సెంట్ కాదండి, టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే రెండున్నర పర్సెంట్ అదనంగా మీకు వడ్డీ కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ లెక్కన లక్షపై మరో లక్ష కంటే ఎక్కువ లాభం వచ్చిందన్నమాట. అయితే గోల్డ్ బాండ్లను విక్రయించే సమయంలో సంవత్సరం దాటింది కాబట్టి long term capital gains tax పడుతుంది. ఇది ప్రస్తుతం పన్నెండు పాయింట్ ఐదు శాతంగా ఉంది. అదే ఏడాదిలోపే విక్రయిస్తే short term capital gains tax పడుతుంది. అయితే కేంద్రం ఇటీవల గోల్డ్ బాండ్లు కొత్త ట్రాంచ్లని జారీ చేయ జారీ చేయట్లేదు. బడ్జెట్లో పెద్దగా కేటాయింపులు జరపలేదు. దీనికి ఇటీవల చూసుకున్నట్లయితే సో అండి ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే ఈ గోల్డ్ బాండ్స్ ఏవైతే ఉంటాయో మనం ఈ గోల్డ్ బాండ్స్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం గోల్డ్ బాండ్ యొక్క ధర మనకి ఏ విధంగా ఉంటుంది, ఒక గ్రాము బంగారం మనం డిజిటల్గా కొనుగోలు చేయాలంటే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉందన్నమాట ఇప్పుడు. అయితే ఈ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పెట్టి మనం ఒక గో ఒక గ్రామ్ బంగారం మనకు కొనుగోలు చేసినట్లయితే ఇది ఇన్ ఫ్యూచర్లో బంగారం ఏ విధంగా అయితే పెరుగుతూ ఉంటుందో అదే విధంగా ఎంతైతే పెరిగిందో అంత అమౌంట్ సేమ్ దీంట్లో మనకి పెరిగే అవకాశం ఉంటుంది. ఒక లక్ష రూపాయలు పెట్టి మనం ఇన్వెస్ట్ చేసి ఒక పది గ్రాముల బంగారం కనుక కొనుగోలు చేసినట్లయితే ఈరోజు మనకి సేమ్ తొంభై వేల రూపాయలు ఉందనుకుందాము. పది గ్రాముల బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్ మనకి పదకొండు గ్రాముల బంగారం అయితే వచ్చే అవకాశం ఉంటుంది అనుకుందాం లక్ష రూపాయలకి. ఓకే, ఇన్ కేసు ఫ్యూచర్లో ఈ పదకొండు గ్రాముల బంగారం లక్ష యాభై వేలకి వెళ్ళింది అనుకోండి మార్కెట్లో, మనకి కూడా మన పెట్టుబడి అంతే రీతిలో పెరిగే అవకాశం ఉంటుంది. రెండు లక్షలకి వెళ్తే రెండు లక్షలు వస్తాయన్నమాట. సో ఈ విధంగా మనం బంగారాన్ని కొనుగోలు చేయకుండా ఈ గోల్డ్ బాండ్లని కొనుగోలు చేసే అవకాశం అయితే మనకి కేంద్రం మనకి రీసెంట్గా అయితే మనకి ప్రకటించడం జరిగింది. మనకి అవకాశం కల్పిస్తుంది అనమాట. ఇది కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఉంటుందన్నమాట. మీరు ఏ విధంగా అయితే ప్లాట్లు కొంటారో, లేదంటే ఏ విధంగా అయితే మీరు వడ్డీలకు డబ్బులు ఇస్తారో, ఏ విధంగా అయితే మీరు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తారో, మీరు ఏ విధంగా అయితే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారో అదే విధంగా సేమ్ ఇక్కడ కూడా, అంటే స్టాక్ మార్కెట్స్ అనేది కొంచెం పక్కన పెట్టండి, అది కేవలం మన ఇంటెలిజెన్స్కి సంబంధించి మాత్రమే. మిగిలినవి అంటే ఖచ్చితంగా మీకు ఇన్కమ్ వచ్చేవన్నమాట. ఇక్కడ బ్యాంకులో మీరు డబ్బులు వేస్తే ఖచ్చితంగా మీకు ఇన్కమ్ వస్తుంది. అలాగే మీరు ఏదైనా ప్లాట్ కొంటే మీకు ఖచ్చితంగా మీకు ఇన్కమ్ వస్తుంది. సో సేమ్ ఇలాగే బంగారంలో కూడా ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు రిటర్న్స్ వస్తాయి అనే ఉద్దేశంతో భౌతికంగా మీరు బంగారాన్ని కొనుగోలు చేయడం ఆపండి, మీరు గోల్డ్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేయండి అనే ఉద్దేశంతో కేంద్రం అయితే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మీరు బంగారంలో కనుక ఇన్వెస్ట్ చేయగలిగితే ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి లాభాలు ఉంటాయని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్తుంది. రాను రాను మనకి ఈ ఫిజికల్ బంగారం ఏదైతే ఉందో దాన్ని కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. కేవలం ఈ ఆన్లైన్ గోల్డ్ని దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళ సంఖ్యను పెంచాలనే ఉద్దేశంతో మనకైతే ఈ పథకం తీసుకురావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో పెట్టగలను మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.